సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో ఉన్నామండి. కదిరి సంతలో ప్రతి మంగళవారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. సో బక్రీద్ సందర్భంగా సో సంతలో పొట్టేలు, గొర్రెలు, పోతులు, పొట్టేలు అనేటివి భయంకరంగా వచ్చినాయి. పోతులు పొట్టేలు మాత్రం. సో ఒకసారి వాటి ధరలు ఎలా ఉన్నాయో చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి వీడియోని. సో ఇందాకే మొత్తం కూడా నేను చేశాను అనమాట వీడియోలు. సో వాటితో పాటు ఈ వీడియో కూడా ఒకటి, ఇంకో వీడియోని అయితే ఎవరు కూడా ఎంజాయ్ చేయండి, స్కిప్ చేయొద్దండి, చూపిస్తాను మొత్తం అని. ఏం బా అరే పులియా, ఎట్లా చెప్పినా తల? తల ఎట్లా చెప్తే? 22. సో ఇది చూసుకున్నట్టయితే తల 22,000తో చెప్తున్నారు. 22,000, 22,000. బిస్పో 2,000 రూపాయలు బోల్ రీ. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, నెల్లూరు జోడిపి పొట్టేలు అయితే అవైలబుల్ ఉన్నాయి నాలుగు. మూడు తెల్లగా ఉండే, ఒకటి బ్రౌన్ పడింది. ఒకసారి అయితే వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఆరేని మనుషులంతా అడ్డం వస్తున్నారు. సో చూసుకోండి, భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు. సో భారీగా ఉన్నాయి. ఎంత చెప్తాను తల ఒకటి? తల ఎట్లా చెప్తున్నారు ఇది?
ఇవా? జత 50 అన్న.
జత 50. సో జత చూసుకున్నట్టయితే 50,000తో చెప్తున్నారండి. 50,000, 50,000. జత 50,000 దాకా చెప్తున్నారు. 50,000, 50,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 50,000 రూపాయలు బోల్ రీ. అడ్డం నిలబడితేనే లేకుండా జనాలతో కనపడింది. బాగున్నావా? ఎట్లా చెప్పినావు రెండు? 44. సో ఇవి రెండు చూసుకున్నట్టయితే 44,000 దగ్గర చెప్తున్నారండి. 44,000, 44,000, 44,000 రూపాయలు బోల్ రీ. 44,000 ಹೇಳ್ತಾವ್ರೆ. అయ్యి అంతేనా?
55.
55 పెంచినావే 10. సో 55,000 దాకా చెప్తున్నారండి ఇవి. 55,000, 55,000 ಹೇಳ್ತಾರೆ. 55,000 రూపాయలు బోలి, 55,000 ಹೇಳ್ತಾರೆ. సో భారీ సైజులో ఉన్నాయి పొట్టేలు ఇవి రెండు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే కట్టనే ఉండదు, పోతులు ఉన్నాయి. ఇలాగే పోతులు పొట్టేలు ఎంత చెప్తా పొట్టేలు జత ఇవి? యా, పొట్టేలు. సో పొట్టేలు చూసుకున్నట్టయితే జత 52,000 దాకా చెప్తున్నారు. 52,000, 52,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 52,000 రూపాయలు బోల్ రీ. పోతులు ఎట్లా ఉన్నాయి? తల మూడు ఉన్నాయి. మూడు ఎట్లా చెప్తున్నారు? మూడు. సో ఈ మూడు చూసుకున్నట్టయితే పోతులు 75,000 దాకా చెప్తున్నారు. 75,000. 70 5,000 రూపాయలు బోల్ రీ తీన్ భీ. ఆ మూడు పోతులు 75,000 చెప్తున్నారు.
సో ఒకసారి చూసుకుంటే ఎంత బా?
22.5.
22.5. మళ్ళీ నర్ర అది. నర్ర ఏం అట్లా?
పైన కోసు కోసులు కోసులు.
కోసు. 22.5 అయితే చెప్తున్నాడు. 22,500.
ఫోన్ పే లేదంట.
ఇస్ పర్ 2500 రూపాయలు పోండి. ఇంకా ఆడ పెద్ద సైజు పొట్టేలు అయితే ఉన్నాయి, ఒకసారి చూపిస్తారా అండి ఇక్కడ మీకు? పోతులు ఇక్కడ పెద్ద ఉన్నాయి. ఓ ఎట్లా చెప్పినా? రెండు
రెండు 72 చెప్పిన.
72. సో ఈ రెండు చూసుకున్నట్టయితే 72,000 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. 72,000. 70 రూపాయలు 2000 రూపాయలు బోల్ని. భారీ సైజులో ఉన్నాయి పోతులు రెండు. 72,000. 70 రూపాయలు 2000 రూపాయలు బోల్ని. 72,000 వెళ్తారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే రెండు పెద్ద పెద్ద పొట్టేళ్ళ కట్ట కూడా అవైలబుల్లో ఉండదండి ఇక్కడ. అన్నీ కూడా పెద్ద పెద్ద పొట్టేళ్ళే. ఒకసారి ఇటు ధరలు అయితే అడిగాను. ఎట్లా చెప్తున్నా జత కట్ట మీద? సో ఇవి చూసుకున్నట్టయితే 53,000 దాకా చెప్తున్నారు. 50 ప 2 3000 రూపాయలు బోల్ని. 53,000 వెళ్తారు. సో భారీ సైజులో ఉన్నాయి పొట్టేలన్నీ కూడా. సో కట్ట మీద అయితే ఆ విధంగా చెప్తున్నారు 53,000. సో ఇంకా పక్కనైతే చూసుకుంటే ఎటు చూసినా కూడా మీకు బక్రీద్ సందర్భంగా పోతులు లాంటివి పొట్టేళ్ళు భయంకరంగా వచ్చినాయి. ఎట్ల పైన ఫుల్గానే ఉన్నాయి అన్నమాట. సో కట్టలు కట్టలు అయితే భారీ సైజులో పెద్ద పెద్ద చాలా వచ్చినాయి. సో ఇది చూసుకోండి ఈ కట్ట ఎట్లా చెప్పినా అన్న జత ఇది కట్ట మీద?
యాభై ఇవి 56,000 చెప్పిన.
56,000. సో ఇవి చూసుకుంటే కట్ట మీద జత 26,000 దాకా చెప్పినారండి. ఎవరి?
కుటాల.
సో 56,000 చెప్తున్నారు. 56,000. 50 25,000 రూపాయలు బోల్రీ. 56,000 వెళ్తారు. సో ఇదనమాట మన కట్ట మొత్తం. మొత్తం ఏంటి 40 అండి?
32 ఉన్నాయి.
32. మొత్తం 32 దాకా అయితే ఉన్నాయి. ఓకే, ఇంకా ముందర అయితే మనం చాలా కట్టలు అయితే అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తారండి మీకు అన్నీ. ఆ సైజ్ ఆడ పెద్ద సైజ్ పొట్టేలు ఉన్నాయి ఆడ బాబు. సో ఇక్కడ చూసుకుంటే మొత్తం అన్ని కూడా నెల్లూరు జోడిపి పొట్టేలు అయితే అవైలబుల్ ఉంది. మొత్తం అన్ని నెల్లూరు జోడిపి. ఓ దాదా మనమేనా? ఏం ఎట్లెట్లున్నావు? ఏం కదా ఎట్లా? అయ్యా పెద్ద అయింది షెడ్డే పెట్టినా వీడియో ఇంటికాడికి పెట్టింటే వస్తా మళ్ళా రేపు.
రాలేదా?
రేపు వస్తా. ఈరోజు పక్కా ఫోన్ చేస్తా గ్యారెంటీ.
ఉన్నాయి ఇంకా.
నువ్వు పక్క ఇంటికి తోలుతానట్లే ఫోన్ చేయి.
ఇవి కాదు, ఆడ ఉన్నాయి.
అదే నువ్వు ఫోన్ చేయి ఇంటికి పోతానట్టే. పక్కా వస్తా.
నెంబర్ మర్చిపోయినా నేను నీ నెంబర్.
అదే కదా ఇంకా అదే మొత్తం అదే అదే వేసుకో నా నెంబరు ఒకటే నా నెంబర్ ఫోన్ చేస్తాం. ఎట్లా చెప్పినారు భయ్ కట్ట మీద జత?
48 చెప్పిన.
48. సో ఇవి చూసుకుంటే కట్ట మీద జత వచ్చేసి 48,000 దాకా చెప్తున్నారు. 48,000. 48,000 రూపాయలు బోల్రీ. 48,000.
రేట్ ఉంటుంది వచ్చి అడిగితే.
అడిగితే ఇంకా తగ్గించే ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, మాట్లాడుకుని మనం తగ్గించేది బార్గింగ్ అయితే ఉంటుంది. ఇంకా ఇంటికాడ ఉన్నాయా పా?
ఉన్నాయి ఇంటికాడ.
ఇంకా ఇంటికాడ ఎన్ని ఉంటాయి పెద్దవి?
ఇచ్చేది ఏమి నువ్వు అడుగు ఊరికే నోటీస్ వెళ్ది నోట్ వెళ్ది.
కాదు, మధ్యలో అడిగిపోలే. 25 లోపల, 25 లోపల.
లోపల రాదు, పైన ఏమన్నా ఉంటే చూడి. లోపల.
సో చిన్నపిల్లలు ఒక వీడియో కూడా తీయలేదన్నమాట. సో చిన్నపిల్లలు ఒక దాదాపు 4-5 మంత్స్, 4 నుంచి 5 మంత్స్ లోపల ఉంటాయి వీటికి. ఎంత చెప్తాను అన్న ఇవి? 17,500. 16,500 అంటే ఒక కొడుకు 15, 16. సో 16,500 దాకా చెప్తున్నానండి. 16,500. సో 16,500 దాకా చెప్తున్నారు జత ఇవి. సో పండగ సీజన్ వల్ల పిల్లలకి ఏం పెద్ద బేరం ఉండదు, పెద్ద కొనకం కూడా ఏమి ఉండదు అనమాట. అన్నీ కూడా పెద్దవే కొంటారు పండగ సీజన్లో. కొంతమంది వ్యాపారస్తులు మాత్రం అట్లా ఇట్లా తిప్పుతూ ఉంటారు వీటిని. అన్నీ ఎర్ర పొట్టేలు భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చాలామంది లైక్ చేసేది ఎర్ర పొట్టేలు, ఎర్ర మాంసమే. కట్టరు వీళ్ళ ఎట్లా చెప్పినా అన్న జతనా కట్ట మీద? ఓ ఎటు చెప్పిరి? హే, ఎటు చెప్పినా? ఎటు చెప్పిరి జత? 28. సో జత చూసుకున్నట్టయితే 28 దాకా చెప్తున్నారు. 28,000, 28,000 ಹೇಳ್ತಾರೆ. 28,000 రూపాయలు బోల్రీ. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే కొన్ని పొట్టేలు ఉన్నాయి. అలాగే వాటితో పాటు ఇక్కడ నెల్లూరు పొట్టేలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మొత్తం అన్ని కూడా నెల్లూరు పిల్లలే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా మీడియం సైజ్ పిల్లలు, అన్నీ 5 నెలల పిల్లలు. బాగా కొమ్ము కూడా వచ్చింది. సో ఒకసారి ఇటు ధర అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తారని చెప్పి. ఏనా ఎట్లా చెప్పినా? మీరే ఫస్ట్ టైం కదిరికి ఇట్లాంటి పిల్లలు ఎత్తరాడు. మంచి మంచి పెద్దవి అన్నీ వస్తాండా పిల్లలు, మీడియం సైజ్ పిల్లలు. మీరే ఎంత చెప్పినా?
17.5 చెప్పిన.
17.5. సో ఇది కదిరి ఈ పిల్లలు తిప్పితే బాగుంటుంది కదిరి సంతకి, తిప్పలేకున్నారు కదా. ఎంత 17.5నా? సో చూసుకుంటే 17,500 దాకా చెప్తున్నారండి. 17,500, 17,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. 17,500 రూపాయలు బోల్రీ. ఓకే, ఇంకా ముందర కూడా చాలా ఉన్నాయి, ఒకసారి చూద్దాం రండి. సో ఇక్కడ చూసుకుంటే షెడ్యూల్లో పెంచిన పొట్టేలు అనమాట. సో కొన్ని దాదాపు 10 నుంచి 20 దాకా ఉన్నాయి. సో షెడ్యూల్లో పెంచిన పొట్టేలు అయితే ఈ విధంగా వస్తుంది, చూద్దాం. ఓ బాగుండవా? ఎట్లా చెప్పినావు జత?
26తో చెప్పిన.
26. సో జత చూసుకున్నట్టయితే 26,000 దాకా చెప్తున్నానండి. యా ఊరి?
ఒడిసి.
ఆ?
ఒడిసి.
ఒడిసి షెడ్డే. 26,000 దాకా చెప్తున్నానండి. 26,000. 26,000 ಹೇಳ್ತವ್ರೆ. 26,000 ರೂಪಾಯಿ बोल रही జోడ. సో కట్ట మీద అయితేనే ఆ ధర ఉంటుంది, పట్టుకుంటే కొద్దిగా రేట్ అయితే ధర అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎంత చెప్పినా? కొన్నారా ఇది?
28 చెప్పాను.
28. చూస్తే నెల్లూరు ముందరైతే ఉన్నాయి, ఇక్కడ చూసి వీడియోని ఏం చేద్దాం. చాలా ఎంత చెప్పినావు? ఎంతంట? సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పుడు నెల్లూరు మొత్తం మిక్సింగ్ ఉంది వీటిలో. సో ఒకసారి ఇటు ధర అయితే అడుగుదాం, ఏ విధంగా చూద్దాం. ఎట్లా చెప్పినారు పా పెద్ద పా? ఎట్లా చెప్పినా? 40. చూసుకుంటే 8,000 దగ్గర ఫ్రెండ్స్, 48,000, 48,000 రూపాయలు బోరి. అంటే సార్ వెళ్తా 48. చాలా అలా చూసుకుని
26.5 చెప్తా.
మళ్ళీ ఇంటికి
చెప్పే.
అలా చెప్తాను. సో వచ్చేసి మీద 26, 26,500, 26. 26,000. చూసుకోవచ్చు, అన్నీ కూడా ఎర్రపొట్ట. ఇంకెటు చూసినా కూడా మొత్తం అన్ని ఇక్కడ నెల్లూరు డిబ్బీ ఉన్నాయి. ఎటు చూసినా కూడా నెల్లూరు డిబ్బీ. సంత అనేది ఇక్కడికి లాస్ట్. అలాగే ఇంకా కూడా ఉంటాయి. అయితే నేను నెక్స్ట్ సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా కదిరి సంతలో నెల్లూరు డిబ్బీ పిల్లలు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట పిల్లలు కూడా. ఇంకా పిల్లలు అయితే వస్తున్నాయి ఉన్నాయి, మీడియం చిన్న వెళ్తున్నాయి. జై జవాన్. నెక్స్ట్ వస్తాను. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి.